Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పదవీ విరమణ చేసి 9 ఏళ్లుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక వృద్ధుడి నిస్సహాయతను ఆసరాగా చేసుకొని లంచం డిమాండ్ చేసిన ప్రభుత్వ ఉద్యోగి అవినీతి నిరోధక శాఖ వల్ల అయితే చిక్కుకున్నాడండి. ముఖ్యంగా కైకలూరు సబ్ ట్రెజరీ కార్యాలయంలో సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న హనుమంతరావు అలియాస్ అంజయ్యలు బాధితుడి నుంచి 20,000 రూపాయలు లంచం అయితే తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టుకోవడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ కేసు వివరాలు గమనించినట్లయితే కైకలూరు పట్టణానికి చెందినటువంటి షేక్ అబ్దుల్ సుభాని 69 సంవత్సరాలండి. రెవెన్యూ శాఖలో అటెండర్గా పనిచేసి 2016లో అయితే పదవీ విరమణ అయితే చేశారు. అయితే వివిధ సాంకేతిక మరియు పరిపాలన కారణాల వల్ల ఆయనకు రావాల్సినటువంటి పెన్షను అంటే గ్రాట్యుటీ గత 9 సంవత్సరాలుగా మంజూరైతే కాలేదండి. దీనితో ఆయన తీవ్ర మానసిక మరియు ఆర్థిక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అనేక ప్రయత్నాల తర్వాత 3 నెలల క్రితం ఏలూరు జిల్లా ట్రెజరీ కార్యాలయం నుండి సుబానీ పెన్షన్ ఫైల్ను ప్రాసెస్ చేయమని కైకలూరు సబ్ ట్రెజరీ కార్యాలయానికి ఆదేశాలు అయితే అందాయి. సుమారుగా 33 లక్షల విలువైన పెన్షన్ మరియు గ్రాట్యుటీ బిల్లులను ప్రాసెస్ చేసే బాధ్యతను సీనియర్ అకౌంటెంట్ హనుమంతరావుకి అయితే స్వీకరించడం జరిగింది. ఇక లంచం కోసం వేధింపులండి. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకున్నటువంటి ఈ హనుమంతరావు ఫైల్ను త్వరగా క్లియర్ చేయాలంటే మొత్తం బిల్లులో 2% అంటే 66,000 ఈ యొక్క లంచం ఇవ్వాలని చెప్పి సుబానిని డిమాండ్ చేయడం జరిగింది. తన ఆర్థిక పరిస్థితి బాగాలేదని అంత మొత్తం ఇవ్వలేనని సుబాని బ్రతిమలాడగా చివరికి 55,000కి ఒప్పందం అయితే కుదుర్చుకున్నాడండి. గత్యంతరం లేని పరిస్థితుల్లో అంగీకరించినటువంటి సుబాని మొదటి విడతగా జూన్ 27వ తేదీన 10,000 రూపాయలు అయితే ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత జూలై 2వ తేదీన సుమారు 26 లక్షల బిల్లులు పాస్ అయి సుబాని ఖాతాలో జమ అయితే అయ్యిందండి. 7 లక్షల బిల్లును హనుమంతరావు ఉద్దేశపూర్వకంగా అయితే నిలిపివేసి మిగతా లంచం డబ్బుల కోసం అయితే ఒత్తిడి చేయడం అయితే ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ మిగిలిన ఈ 45,000లో వెంటనే 20,000 ఇస్తేనే పెండింగ్లో ఉన్న బిల్లుల్ని ప్రాసెస్ చేసి డబ్బులు అకౌంట్లో పడిన తర్వాత మిగతా 25,000 ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి మళ్ళీ డిమాండ్ చేశారు. ఇక ఏసీబీ ఆపరేషన్ అయితే మొదలుపెట్టారండి. అకౌంటెంట్ వేధింపులు భరించలేక షేక్ అబ్దుల్ సుబానీ ధైర్యం చేసి ఏలూరు ఏసీబీ అధికారులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. ప్రాథమిక విచారణ జరిపిన ఏసీబీ అధికారులు హనుమంతరావు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి పక్కా ప్రణాళికతో అయితే వలపన్నారండి. మొత్తానికైతే ప్లాన్ ప్రకారం సుబాని 20,000 లంచం డబ్బుని రసాయనం పూసిన నోట్లు హనుమంతరావుకు ఇస్తూ ఉండగా సాక్షుల సమక్షంలోనే ఏసీబీ బృందం అతన్ని అయితే పట్టుకుంది. అతన్ని చేతులకి ఫినాఫ్తలిన్ పరీక్ష నిర్వహించగా చేతులు గులాబీ రంగులోకి మారాయి. లంచం డబ్బును అతను ప్యాంటు జేబులో నుంచి స్వాధీనం అయితే చేసుకున్నారు మొత్తానికైతే ఏసీబీ అధికారులు. ఇక ఏసీబీ అధికారులు తదుపరి హనుమంతరావును అదుపులోకి తీసుకొని అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేశారండి. అతని కార్యాలయంలో కూడా తనిఖీలు నిర్వహించి ఇతర ఫైళ్లలో ఏమైనా అవకతవకలకు పాల్పడ్డారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక నిందితుని పూర్తి వివరాలు అనంతరం విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరుస్తామని ఏసీబీ అధికారులు అయితే వెల్లడించారు. ఇక ప్రభుత్వ కార్యాలయంలో ఎవరైనా లంచం డిమాండ్ కనుక చేసినట్లయితే ప్రజలు నిర్భయంగా ఏసీబీని అయితే ఆశ్రయించవచ్చండి. ఎవరైనా సరే ఈ విధంగా చేయి చేయిలు కలుపుదాం, అవినీతి భూతాన్ని తరిమేద్దామని చెప్పి ఈ యొక్క ఎవరైనా లంచం కనుక అడిగినట్లయితే అవినీతికి పాల్పడ్డ టోల్ ఫ్రీ నెంబర్ అండి ఇది 1064కి ఫిర్యాదు చేయండి. ఫిర్యాదు చేసిన వారి వివరాలు గోప్యంగా అయితే ఉంచబడతాయండి. లంచం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ రెండు కూడా నేరమే. అవినీతి నిరోధక శాఖకైతే కంప్లైంట్ చేయొచ్చండి. ఇక్కడ గమనించవచ్చు, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా ఉన్నాయి. వీటికి కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇక ప్రభుత్వ పెన్షనర్ల స్పందన అయితే ఏ విధంగా ఉంది అన్నట్లయితే గమనించినట్లయితే ట్రెజరీ ఆఫీస్లో లంచం లేనిదే ఏ పని కూడా అవ్వదు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇక ఎన్ని ఏసీబీలు జరిగినా కూడా నో యూజు, ఎక్కడ జరిగే దందా అక్కడ జరుగుతూనే ఉందని కొందరు పెన్షనర్లు భావిస్తూ ఉన్నారు, అంటూ ఉన్నారు. ఇక నెలల జీతాలు తీసుకొని బాధ్యత మర్చిపోయి అదేదో పెద్ద అధికారులాగా అహంకారం ఫీల్ అవుతూ ఉంటారు. ఇండియాలో ఇవ్వకపోతేనేమో పనులు జరగవు, లేదా ఇలా చేయాల్సిందే అని చెప్పి కొందరు అభిప్రాయపడుతున్నారు. ACB also eagerly waiting informates because no other good way to cases. అంటే కొన్ని కేసులో ఈ విధంగా అయితే వాళ్ళు కూడా లంచం తీసుకుంటున్నారని చెప్పి కొందరు భావిస్తున్నారు. మొత్తానికి అయితే రెవెన్యూలో ట్రెజరీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ చాలామంది అవినీతికి ఆపలేకపోతున్నారు, ఇది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి కొందరు భావిస్తున్నారు. ఇదేం కొత్త వార్త కాదు, చాలామంది పెన్షనర్లు అనుభవించిన విషయమే ఇదే అని చెప్పి అంటూ ఉన్నారండి. మొత్తానికి ట్రెజరీలో ఈ విధంగా లంచం లేనిదే ఏ పనులు జరగలేని పరిస్థితి కొన్ని ట్రెజరీలు అయితే జరుగుతూ ఉంది. మొత్తానికి డిస్టిక్ వైజ్గా ఎవరైనా ఈ విధంగా లంచం కనుక అడిగినట్లయితే మీరైతే ఫిర్యాదు చేయొచ్చండి. అనంతపురం రేంజ్లో ఈ విధంగా మీరు సెల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ వీటితో అయితే మీరు ఫిర్యాదు అయితే చేయవచ్చండి. అదేవిధంగా కర్నూలుకు సంబంధించి కూడా ఈ నెంబర్లకైతే అప్రోచ్ అయ్యి మీరు ఈ యొక్క సమస్యనైతే అధికారులకు తెలియజేస్తే వాళ్ళు అన్నీ కూడా పరీక్షలు చేసి ఈ విధంగా అయితే పట్టుకోవడం అయితే జరుగుతుందండి రెడ్ హ్యాండెడ్గా. కడప రేంజ్లో కూడా మనకి నెంబర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ఆ పరిధిలో కడప పరిధిలో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారు కూడా ఈ విధంగా ఫోన్ నెంబర్ కానీ లేదా ఈమెయిల్ ఐడి కానీ అప్రోచ్ అవ్వచ్చు ఆ అధికారులని. ఇంకా నెల్లూరు రేంజ్లో, అదేవిధంగా మన ఏపీ ప్రకాశం, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం రేంజ్లో అయితే ఈ విధంగా అయితే అందరూ కూడా ఈ నెంబర్స్ని అయితే సేవ్ చేసి పెట్టుకొని మీకు ఇలాంటి సమస్యలు ఎదురైనా సరే మీరు ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి మీ యొక్క సమస్యను అయితే వివరించవచ్చండి. అధికారులు సానుకూలంగా విని మీ యొక్క సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. ఏదైనా లంచం సంబంధించిన విషయాలు, ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగినా, ఈ విధంగా వేధిస్తున్నా కూడా ఈ నెంబర్స్కి అయితే ఫోన్ చేసి మీరు సమస్యను పరిష్కరించుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వారికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.